హాయ్ అండి అందరికీ. డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఇవాళ పబ్లిష్ అయ్యిందండి. ఆ న్యూస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 19న మెగా డిఎస్సి సభ. సో 19వ తేదీన డిఎస్సికి సంబంధించి ఒక సభ అయితే ఏర్పాటు చేస్తారు. ఇందులో ఎమ్మెల్యేలు అందరూ పాల్గొనేలా సన్నాహాలు చేస్తుందండి ప్రభుత్వం. నెక్స్ట్ సచివాలయ సమీపంలోనే ఈ సభ నిర్వహణకు కసరత్తు చేస్తున్నారు. ఈ సభలోనే అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇవ్వాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ మరియు కౌన్సిలింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బడుల పునఃప్రారంభం రోజున వీరంతా విధుల్లోకి. సో ఆఫ్టర్ దసరా హాలిడేస్ అయితే కొత్తగా రిక్రూట్ అయినటువంటి టీచర్స్ అంతా కూడా జాయిన్ అయిపోతారు. సో నెక్స్ట్ ఎంపికైన పేర్లతో 15న తుది జాబితాలు విడుదల. సో సెలక్షన్ లిస్ట్ అయితే 15వ తేదీన విడుదల చేస్తున్నట్లు ఇందులో ఇవ్వడం జరిగింది. మెగా డిఎస్సికి ఎంపికైన అభ్యర్థులతో భారీ ఎత్తున సభ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందండి. సో 18వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. సో 19న సభ నిర్వహించాలని ప్రభుత్వం చూస్తోంది. ఈ సభలో ఎమ్మెల్యేలు అందరూ పాల్గొనాలనే ఉద్దేశంతోనే అసెంబ్లీ సమావేశాల సమయంలో అది కూడా సచివాలయానికి సమీపంలోనే సభ నిర్వహించాలని కూడా ప్రభుత్వం చూస్తుంది. ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన డిఎస్సి జాబితాలు 15న విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించారు. సో ఇప్పటికే సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి కాగా 18 మంది అభ్యర్థుల పరిశీలన మంగళవారం చేపట్టారు. ఉద్యోగాలకు అర్హులుగా భావిస్తున్న వారి జాబితాలను మరోసారి పరిశీలిస్తున్నారండి. అన్ని జిల్లాల డిఈఓలు, ఆర్జేడీలను మంగళగిరిలోని విద్యాభవన్కు తీసుకుని వచ్చి సోమవారం ఈ ప్రక్రియ ప్రారంభించారు. సో ఆల్రెడీ వెరిఫికేషన్ అయినప్పటికీ ఇంకొకసారి సెకండ్ టైం కూడా అభ్యర్థుల యొక్క ధృవపత్రాలు అనేవి పరిశీలిస్తున్నారండి. సో ఈ ప్రక్రియ అంతా 2 రోజుల్లో పూర్తయిన తర్వాత ఆ సెలక్షన్ లిస్ట్ అనేది జిల్లాలకు పంపి డిఎస్సి కమిటీలతో సంతకాలు చేయిస్తారు. సో ఆ విధంగా వాళ్ళు సైన్ పెట్టిన తర్వాత 15న తుది జాబితాలు అనేవి ప్రకటిస్తారు. అమరావతిలో నిర్వహించేటువంటి సభలో అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారని ఇక్కడ పబ్లిష్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ కార్యక్రమాలతో పాటు కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్లు ఇస్తారండి. సో సెలవుల అనంతరం బడుల పునఃప్రారంభం రోజున కొత్త టీచర్లు పాఠశాలల్లో ఉండాలని పాఠశాల విద్యాశాఖ అనేది లక్ష్యంగా పెట్టుకుంది. సో ఎవరికైతే వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యిందో వాళ్ళందరికీ 15న తుది జాబితాలు రిలీజ్ అవుతాయి. సో వెరిఫికేషన్ అయినప్పటికీ సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ నేమ్ ఉండాలని లేదని ముందుగానే ప్రభుత్వం అనేది చెప్పింది. సో మీ యొక్క సర్టిఫికెట్స్ అన్నీ కూడా కరెక్ట్గా, అంటే ఫేక్ లేకుండా జెన్యున్గా ఉన్నట్లయితే మీ నేమ్స్ అన్నీ కూడా సెలక్షన్ లిస్ట్లో ఉంటాయండి. సో ఇంకొక న్యూస్ ఏమి వచ్చింది అంటే అండి, కర్నూలుకి సంబంధించి పత్రాల వెరిఫికేషన్ అని ఇవ్వడం జరిగింది. మెగా డిఎస్సి అభ్యర్థుల్లో ఉత్కంఠ. ఉమ్మడి జిల్లాలో మెగా డిఎస్సిలో అర్హత సాధించిన అభ్యర్థుల పత్రాల పరిశీలన అనేది ఓ కొలిక్కి రావడం లేదు అని ఇవ్వడం జరిగింది. కర్నూలు డిస్టిక్కి సంబంధించి 4 సార్లు ధృవపత్రాలు పరిశీలించినప్పటికీ చాలామంది అభ్యర్థులు ఫిర్యాదులు చేయడం వలన కొందరి పత్రాలపై అనుమానాలు ఉండటంతో అధికారులు పునః పరిశీలనకు రావాలని అర్హత సాధించిన అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. సో మెరిట్ జాబితా ప్రకారం మొదటి విడతలో 2525 మంది, రెండవ విడతలో 70 మంది, మూడవ విడతలో 33 మంది అభ్యర్థులకు చెందిన అర్హత పత్రాల పరిశీలన పూర్తి చేశారు. ఇందుకోసం 53 కమిటీ బృందాలను ఏర్పాటు చేశారండి. వీరు ఇప్పటికే 4 సార్లు పరిశీలన చేసినప్పటికీ స్పష్టత రాలేదు అనేటువంటి న్యూస్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులపై ఫిర్యాదులు. సో మెగా డిఎస్సిలో ఈడబ్ల్యూఎస్ పత్రాలతో సుమారుగా 300 మంది వివిధ ఉపాధ్యాయ పోస్టులకి దరఖాస్తు చేసుకున్నారు. కోట్ల ఆస్తులు ఉన్నవారు సైతం ఈడబ్ల్యూఎస్ పత్రాలు తెచ్చుకొని ఉపాధ్యాయ కొలువులకు అర్హత సాధించడంపై పలువురు అభ్యర్థులు కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు సమాచారం అండి. సో దీంతో ఈడబ్ల్యూఎస్ ఎవరైతే సర్టిఫికేట్ సమర్పించారో ఆ అభ్యర్థుల యొక్క దరఖాస్తు పత్రాలను మరి పునఃపరిశీలన చేయాలని కలెక్టర్ గారైతే ఆదేశించడం జరిగింది. ప్రకాశం డిస్టిక్కి చెందినటువంటి ఒక అభ్యర్థి కర్నూలు జిల్లాకు నాన్ లోకల్ కింద స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు దరఖాస్తు అయితే చేసుకున్నారు. అతడు దివ్యాంగుడు. సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ను పత్రాల పరిశీలన రోజున ఫిజికల్గా అందజేశారు. ఆన్లైన్లో అయితే నమోదు చేయలేదు. సో నిబంధన ప్రకారం మొదట ఆన్లైన్లో నమోదు చేసిన తర్వాతే ఫిజికల్గా పత్రాన్ని సమర్పించాలి. ఆన్లైన్లో లేకుంటే అనర్హుడిగా ప్రకటించాల్సిన కమిటీ సభ్యులు అర్హుడిగా గుర్తించడం గమనార్హం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఒక మహిళా అభ్యర్థి ఆమె యొక్క భర్త రెవెన్యూ శాఖలో సర్వేయర్గా విధులు నిర్వహిస్తారు. సో ఈమె ఈడబ్ల్యూఎస్ పత్రం సమర్పించడంపై అనుమానాలకు దారితీస్తోంది. సో ఫ్రెండ్స్, ఈ న్యూస్ అంతా ఈడబ్ల్యూఎస్కి సంబంధించినది. సో ఎవరివైతే జెన్యున్గా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. ఈడబ్ల్యూఎస్ కావచ్చు, పీడబ్ల్యూడి అంటే హ్యాండిక్యాప్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కావచ్చు, జెన్యున్గా ఉంటేనే వాళ్ళు సో సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఉంటుంది. లేకపోతే ఇక్కడే రిజెక్ట్ చేసి వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇదండి ఇవాళ వచ్చినటువంటి న్యూసు. సో ఫైనల్గా ఆఫ్టర్ దసరా హాలిడేస్ కొత్తగా రిక్రూట్ అయినటువంటి టీచర్లు అందరూ కూడా జాబ్లో జాయిన్ అయిపోతారండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.